లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. వృషభలగ్న జాతకంలో జన్మించినటువంటి వారికి శనివారం ఏ హోరాకాలం అనుకూలంగా ఉంటుందనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. శనివారం రవిహోర తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. రాజకీయ నాయకులతో విభేదాలు, వివాదాలకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే చంద్రహోర కూడా సత్ఫలితాలను ఇవ్వదు. కుజహోర కూడా అధికారులతో వివాదాన్ని, విభేదాలని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బుధహోర వ్యాపారపరంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. గురుహోర కూడా సత్ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శుక్రహోర మంచి అద్భుతంగా వీరికి ఏ పని తలపెట్టినప్పటికీ కూడా విజయవంతంగా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంటుంది. శనివారం శనిహోర దానాదులకి, జపాదులకి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. శ్రీమాత్రే నమః.